AP Inter Board కీలక సంస్కరణల దిశగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా పరీక్షా విధానం, పాస్ మార్కుల్లో మార్పులు చేస్తుంది. తాజా ప్రతిపాదనలను విద్యామండలి అన్ని కాలేజీలకు వివరించింది. రాబోయే పబ్లిక్ పరీక్షల నుంచి కొత్త విధానం అమల్లోకి రాబోతుంది. పరీక్ష నిర్వహణలతో పాటు పాస్ మార్కుల్లో కూడా మార్పులు చేసింది. దీంతో విద్యార్థులు ప్రధాన సబ్జెక్టుల పాస్ మార్కులు ఇక నుంచి తాజా నిర్ణయం మేరకు అమలు కానున్నాయి. తాజా ప్రతిపాదనల మేరకు ఈ ఏడాది నుంచి మ్యాథ్స్ ఒకటే సబ్జెక్టుగా ఉండనుంది. ఇప్పటివరకు maths one A, one B ఉండగా వాటిని ఒకటిగా మార్చింది. గతంలో ఒక పేపర్కు డెబ్బై ఐదు మార్కుల చొప్పున పాస్ మార్కులు ఇరవై ఆరుగా ఉండేవి. ఇప్పుడు ఇంటర్ రెండేళ్ల మ్యాథ్స్ ఒకటే పేపర్గా వంద మార్కుల చొప్పున పరీక్షలు జరుగుతాయి. అందులో ముప్పై ఐదు మార్కులు సాధిస్తే పాస్ అయినట్లు. ఇక బైపీసీలో బోటనీ, జువాలజీ కలిపి బయాలజీగా మార్చారు. ఈ పేపర్కు ఎనభై ఐదు మార్కులు ఉంటుంది. మొదటి సంవత్సరం ఇరవై తొమ్మిది మార్కులు రావాలి. ఇక సెకండ్ ఇయర్ ముప్పై మార్కులు వస్తే ఆ విద్యార్థులు పాస్ అయినట్లు లెక్క. ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టుల్లోనూ ఇవే మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఆయా సబ్జెక్టుల్లో గతంలో అరవై మార్కుల చొప్పున పరీక్షలు జరుగుతుండగా పాస్ మార్కులు ఇరవై ఒకటిగా ఉండేవి. కాగా ప్రస్తుతం రెండో సంవత్సరం చదువుతున్న వారికి, గతంలో ఫెయిల్ అయ్యి పరీక్షలు రాస్తున్న వారికి కొత్త మార్పులు వర్తించవు. మరోవైపు ఈ ఏడాది నుంచి కొత్తగా ఎలక్టివ్ సబ్జెక్ట్ విధానంలోకి తీసుకొచ్చారు. ఇదే సమయంలో ఏ గ్రూప్ విద్యార్థులైనా మొత్తం ఇరవై నాలుగు సబ్జెక్టుల్లో దేన్నైనా ఎంపిక చేసుకోవచ్చు. అందువల్ల విద్యార్థులు తీసుకునే సబ్జెక్ట్ ఆధారంగా ఫస్ట్ ఇయర్ మార్కులు మారతాయి. సైన్స్ సబ్జెక్టులు అయితే ఎనభై ఐదు మార్కులు, ఆర్ట్స్ సబ్జెక్టులు అయితే వంద మార్కులు ఉంటాయి. మొత్తంగా రెండేళ్లలో వెయ్యి మార్కులకు పరీక్షలు జరుగుతాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ విద్యార్థులు రెండేళ్లకు ముప్పై మార్కులు చొప్పున ప్రాక్టికల్స్ ఉంటాయి. అలాగే ఎంపీసీ, BiPC విద్యార్థులకు మరో వెసులుబాటు కూడా ఉంది. ఇదే సమయంలో అదనంగా మరో సబ్జెక్టు కూడా తీసుకొని చదువుకోవచ్చు. అయితే అవి మొత్తం మార్కుల్లో కలపరు. ఎంపీసీ విద్యార్థులు బయాలజీ, BiPC విద్యార్థులు గణితంను మాత్రమే అదనపు సబ్జెక్టుగా తీసుకోవచ్చు. ఎలక్టివ్ సబ్జెక్టు విధానం అమల్లోకి రావడంతో పరీక్షల షెడ్యూల్ పెరిగింది. దీనికి సంబంధించి విద్యా మండలి అధికారులు అన్ని కాలేజీలకు కొత్త విధానంపై సమాచారం ఇచ్చారు. ఈ మేరకు విద్యార్థులను సిద్ధం చేయాలని సూచించారు. ఇప్పటికే ఇంటర్ పరీక్షల షెడ్యూల్ని ఖరారు చేశారు. దీంతో తాజా మార్పులకు అనుగుణంగా విద్యార్థులు పరీక్షలకు సిద్ధం కావాల్సి ఉంటుంది.